దేశానికి మాణిక్యం లాంటి పథకం bhu Bharati అని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మంలో నిర్వహించిన సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రతి రెవెన్యూ విలేజ్ లో ఇంటింటా సర్వే చేపట్టినట్టు చెప్పుకొచ్చారు. bhu Bharati చట్టం ప్రజల చట్టంగా పేర్కొన్నారు. కార్యాలయాల చుట్టూ రైతులు తిరగకుండా చేస్తున్నట్టు వెల్లడించారు మంత్రి.
ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రెవెన్యూ విలేజ్ లో రెవెన్యూ అధికారులే, ఎంఆర్ఓ స్థాయి అధికారులు, వారి టీము మీ ఇంటికే వస్తారు, మీ రెవెన్యూ గ్రామాలకే వస్తారు. ఏ ఆఫీసు చుట్టూ ఎవరు వెళ్ళనవసరం లేదు. ఈ చట్టం మీ చుట్టంలాగా మీ దగ్గరికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మీకు పంపించడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖు నాటికి మీ భూమి సమస్యలని ఈ bhu Bharati చట్టం మన ప్రజా ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన చట్టం ద్వారా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి.
భూ సమస్య చాలా క్లిష్టమైందని పేర్కొన్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ప్రతి సర్వే నెంబర్లో 2000 ఎకరాలు అదనంగా ఉన్నాయని, పాస్బుక్లలో తప్పులు చాలా ఉన్నట్లు తెలిపారు. గత ఎన్నికల్లో చెప్పినట్టు అధికారంలోకి రాగానే ధరణిని బంగాళాఖాతంలో వేశామన్నారు తుమ్మల.
ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి ఏదైతే పెద్దలు పాదయాత్రలో చెప్పారో దాని ప్రకారంగా వేశాం. కానీ తీసిన ఈ bhu Bharathi అందరికీ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఇప్పుడు పెట్టినటువంటి టెక్నాలజీ వల్ల ఈ పైలట్ ప్రాజెక్టులో ఉన్నటువంటి అనుభవం ప్రకారంగా ఎంత త్వరగా పూర్తి చేసే అవకాశం ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉందో అన్ని సంస్థలను తీసుకొచ్చి మీ భూమి ఒక అంగుళం రాకుండా పోకుండా రికార్డ్స్ అయినటువంటి రికార్డ్స్ తయారు చేస్తే రెవెన్యూ మంత్రి గారి యొక్క చరిత్ర తెలంగాణ రాజకీయ చరిత్రలో శ్రీనివాసరెడ్డి గారి పేరు శాశ్వతంగా మిగులుద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మాకు రాజకీయం శాశ్వతం కాదు, అధికారం అంతకంటే శాశ్వతం కాదు. మీరు సంతోషంగా ఉండాలని ఏకైక ప్రాతిపదిక మీద అన్ని విషయాల్లో కూడా ధైర్యంగా ఏ ప్రభుత్వం ఎవరు తలపెట్టనటువంటి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ క్యాబినెట్, మీ మంత్రివర్గం, మీ ప్రభుత్వం చేస్తుంది.